Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే మనకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారంకి వచ్చి సంవత్సరాల పైన అవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి పింఛన్ లబ్ధిదారులకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ లబ్ధిదారులకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. అలాగే కల్లుగీత కార్మికులకి, ఒంటరి మహిళలకి, హెచ్ఐవి బాధితులకి అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పెంచి అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అందులో మనకైతే త్వరలో సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి పంచాయతీ సంబంధించింది. ఈ నేపథ్యంలో ఇవన్నీ పరిగణలోకి తీసుకొని కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొంతమందికి అర్హత లేకపోయినా పింఛన్ అయితే తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఎవరైతే అర్హత ఉన్నా పింఛన్ తీసుకోలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని, ఎవరైతే అర్హత లేకున్నా పింఛన్ తీసుకున్నారో వారైతే లిస్టులో నుంచి పేరు తీసేసి మొత్తం అయితే ఆ నివేదిక మొత్తం సీఎం సమర్పించారు. ఇప్పటికే మనకైతే హెచ్ఐవి బాధితులకు సంబంధించిన దరఖాస్తు కూడా పూర్తయిపోయింది. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. సెప్టెంబర్ నెలకు సంబంధించింది. కాబట్టి రేపటి నుంచి సెప్టెంబర్ నెలకు సంబంధించిన పింఛన్ అయితే పెంచి వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి స్వాన్ చెప్పొచ్చు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తం అయితే రేపటి నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు సెప్టెంబర్ నెలకు సంబంధించింది. కాబట్టి చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.